తాగితే చాలు డబ్బు మీ వెంబటే వస్తుంది, తప్పించుకునే పరిస్థితే ఉండదు అని కూడా చెప్పవచ్చు. మీరు ఏమి తాగాలి అనుకుంటున్నారు కదా, ఏమీ లేదండి, నీళ్లు. కానీ అవి నీళ్లు కాదు, వాస్తవానికి ఒక ఆకర్షణ శక్తిని మీ బ్లడ్లోకి పంపుతున్నారనే చెప్పాలి. ఈరోజు రాత్రి మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఈ చేసే పని జీవితం మొత్తం అదృష్టం పడుతుందనే చెప్పాలి. మీరు ఒక మనీ మ్యాగ్నెట్లా తయారవుతారు. అంతేకాదు, అసలు మిమ్మల్ని వదలండి వదలండి అన్నా కూడా జనాలు వదలరు. అంత ఆకర్షణ శక్తి గల మనిషిగా మారిపోతారు. మీరు ఎక్కడ ఉంటే మీ వెనక అక్కడ గుంపులు గుంపులుగా మీకోసం జనాలు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇన్ని రోజులు అయితే ఏమిటండి మాకే ఆకర్షణ లేదు, అసలు మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోరు, కొంతమందిని చూస్తేనేమో అందరూ ఊరుకురికి వెళ్తారు, పట్టించుకుంటూ ఉంటారని ఫీల్ అయిపోతూ ఉంటారు. చాలా మటుకు బయటికి చెప్పుకుంటారు కొంతమంది, కొంతమంది చెప్పుకోలేక లోపల లోపలే అతలాకుతలం అయిపోతూ ఉంటారు. అయితే ఇది రెండు రకాలుగా పనిచేసే ఒక అద్భుతమైన పరిహారం. ఒకటి ఏమిటంటే, మీ వైపు కేవలం మనుషులు మాత్రమే కాదు, డబ్బు కూడా పరిగెత్తుకుంటూ వచ్చే ఒక అద్భుతమైన పరిహారం. డబ్బు ప్లస్ మనుషులు మిమ్మల్ని చూస్తే వదిలిపెట్టరు. మీరు ఒక మనీ మ్యాగ్నెట్లా మారతారు, మీరు ఒక ఆకర్షణ వ్యక్తిగా మారతారు అనే చెప్పాలి. ఏమిటంటే ఈ రోజు రాత్రి మీరు చేయబోయే పని మీ జీవితంలో ఇంతవరకు చేయని పని అనే చెప్పాలి. రోజంతా మీరు చేసే పనులు, ఆలోచనలు, బాధలు, భయాలు, మీకు జరిగే అవమానాలు ఇవన్నీ కూడా అండి రాత్రికి రాత్రే మీ మనసులో ఇక కలత పెడుతూ నిద్రపోనీయకుండా మిమ్మల్ని ఎన్నో సంవత్సరాలుగా బాధ పెడుతూ నలిపేస్తూ ఉండే ఉంటుంది అనే చెప్పాలి. ఏది ఏ రకంగా అంటే, మీకు అదృష్టం రావాలి అనుకుంటున్నా, డబ్బు నిలవాలి అనుకుంటున్నా, మనిషి మారాలి, అందరికీ ఒక అట్రాక్షన్గా ఉండాలి అనుకుంటున్నా, మీకు ఒకే ఒక చోట అనేది సమస్య అయితే వస్తూనే ఉంటుంది. అది ఏ విధంగా పోతుందో కూడా మీకు అర్థం కాని పరిస్థితుల్లో మీరు ఉండి ఉన్నారనుకోండి, ఇక అది ఏమిటా సమస్య అన్నది ముందు మీరు తెలుసుకోవాలి. అది ఏమిటి అంటే కనుక వైబ్రేషన్ అండి. మీ యొక్క వైబ్రేషన్ అన్నమాట పూర్తిగా మార్చేస్తుంది ఇప్పుడు మీరు చేసే చిన్న పని అన్నమాట. మీరు ఏమీ లేదు, ఇది నీళ్ళల్లో వేసుకొని ఈ మాట చెప్పి తాగితే చాలు, ఇక మీరు ఊహించని విధంగా అత్యంత బలంగా మారే అవకాశం వస్తుంది. రాత్రి సమయంలో మన సబ్కాన్షియస్ మైండ్లో నేరుగా ఇది వెళ్ళి చేరుతుంది. ఈ మాట మన అదృష్టాన్ని తిరగరాస్తుంది, మనిషిని ఆకర్షణ శక్తిగా మారుస్తుంది. ఇక మీరు నిల్చున్న చోటుకే అవకాశాలు ఎదురుగా వచ్చి పడతాయి. మీరు ఎవరెవరో వెనుక పడనవసరం లేదు, వారే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు, ఎంతటి వారైనా సరే అని కూడా చెప్పాలి. ఏంటంటే ప్రతి వ్యక్తి, ప్రతి గ్రహం, ప్రతి ధనశక్తి, ఇక ప్రతి ఒక్కటి కూడా మీ వైపుకి తిరగటం మొదలు పెడతాయి అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అంటే మిమ్మల్ని ఎవరండి ఇక వదిలిపెట్టి వెళ్ళరన్నమాట.
ఇది జ్యోతిష్య శాస్త్రం కాదు, ఇది రాత్రి శక్తి, మనసు శక్తి, కలయిక శక్తి. ఈ మూడు కలిసినప్పుడు మనిషి పక్కన ఎవ్వరూ నిలబడలేరు, మిమ్మల్ని ఎవ్వరింకా బీట్ చేయలేరన్న చెప్పాలి. ఇక my vibration అంత బలంగా మారిపోతుంది. నిన్నటి వరకు మిమ్మల్ని నిర్లక్ష్యం చేసి మీరు అక్కడ నిల్చున్నా కూడా మీరు అసలు లేనట్టే చూసుకుంటూ తిరిగిన వారు ఈరోజు అసలు అబ్బా వీరు మా వైపు చూస్తే బాగుండు, మాతో మాట్లాడితే బాగుండు అని ఆగుతారనుకున్నారా? ఆగరు. వారే పరుగెత్తుకుంటూ మీ దగ్గరికి వచ్చి మీకు దగ్గర దగ్గరగా తిరుగుతూ ఉంటారు. మీరు మాట్లాడాలని కల్పించుకుంటూ మాట్లాడించుకుంటూ అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఒకటి తీసుకొని ఇందులో వేస్తే చాలు, ఒక చిన్న మాట చెప్తే చాలు, ఇక మీ జీవితంలో మొదటిసారి ఆకర్షణ శక్తిని మీ చేతులతోనే తెరవబోతున్నారు అని కూడా చెప్పవచ్చు. మీకున్న ఇన్ని రోజులు ఆటంకాలన్నీ కూడా, నెగిటివ్ ఎనర్జీలన్నీ కూడా వదిలి పారిపోతాయి. మీరు ఉన్న చోటే ధనం నిలబడుతుంది. మీ వైపుకి ఏ శక్తినైనా లాగే అసలు మనీ మ్యాగ్నెట్ అవుతారు. ఇది ఒక మంత్రం కాదండి, ఇది ఒక రాత్రి చేసే శక్తి పద్ధతి అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రోజంతా కూడండి మీరు చాలా కష్టపడి వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడండి పొద్దున్న లెగంగానే బయటికి వెళ్తారు కదా, వెళ్ళి ఇంటికి వచ్చి పడుకునే వరకు రకరకాల అనుభవాలు, రకరకాల సమస్యలు అనేవి మనకి ఎదురవుతూ ఉంటాయనే చెప్పాలి. అందులో ప్రధానంగా వచ్చే సమస్య ఒకటి ఏంటి అంటే మనీ పర్పస్గా వచ్చేది. రెండవ రెండవది ఏమిటి అంటే వ్యక్తుల పరంగా వచ్చేదని కూడా చెప్పవచ్చు అన్నమాట. ఇక ఏంటంటే ఈ రకంగా రోజు వచ్చి రాత్రిళ్ళు ఆలోచిస్తూ ఉంటే ఈ రెండు సమస్యలు అనేవి మనిషిని కలవరపెడుతూ ఉంటాయి. రాత్రి అనేది కేవలం నిద్ర సమయం మాత్రమే కాదు, రాత్రి అనేది మన శరీరం, మన మనసు, మన అదృష్టం పునర్జన్మ పొందే పవిత్రమైన సమయం. కాబట్టి మనకి రాత్రిపూట అండి ఈ రకంగా పరిహారం చేశామే అనుకోండి, ఇక మీరు అద్భుతాల్ని సృష్టించుకుంటారు మీ జీవితంలో. మీకున్న కలవరం, సమస్యలు అన్నీ కూడా మటుమాయమవుతాయి. ఇది కేవలం అండి ఒక డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, డబ్బు అనేది మీ వైపుకి పరిగెత్తుకుంటూ రావటమే కాదు, మనుషులు కూడా అని చెప్పాలి. ఏమిటంటే కొంతమంది జాబ్ చేసే వాళ్ళని గమనిస్తూ ఉంటాం. ఇది వాళ్ళు జాబ్ చేసే ప్లేస్లో వాళ్ళ బాసులు కానీ మిగతా వారు కానీ వీరు ఎంత పని చేసినా వీరిని అస్సలు పట్టించుకోరు. ఇక వీరిని ఎంత నిర్లక్ష్యంగానంటే అంత నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఈ పరిహారం చేశారనుకోండి, మీరే బెస్ట్ అవుతారు మీ బాస్ దృష్టిలో. మీ బాసే మీ వైపుకు పరిగెత్తుకుంటూ వచ్చి మాట్లాడతారు. అలాగే బిజినెస్ చేసేవారైనా, ఇక ఏ పని చేసేవారైనా సరేనండి, ఇక ఇది అది అని కాదు, ఏ రకమైనా సరే ఇక మీరు ఒక అట్రాక్షన్గా మారిపోతారనమాట. ఆ విధంగా ఉంటుంది పరిహారం. అన్ని రకాలుగా మీకు యూజ్ అవుతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ. కాకపోతే మీరు నమ్మకంగా చేస్తే చాలు, అంతే. మిరాకిల్సే జరుగుతాయి మీ జీవితంలో అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
కొన్ని కొన్ని మనకి నమ్మటానికి వీలుండవు, ఇంత చిన్న ఇంత మిరాకిల్సా అని. కానీ చేసిన తర్వాత అయితే మనకి అనిపిస్తుంది ఇంత చిన్న వాటిలోనే పెద్ద శక్తి అనేది ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఏ విధంగానంటేనండి, మీరు రాత్రిపూట అన్నమాట మంచిగా ఒక గ్లాసు శుద్ధమైన నీళ్లు తీసుకొని అందులో కనుక మీరు ఏమి వేయాలా అనుకుంటున్నారు కదా, ఒక చిన్న బెల్లం ముక్క వేసండి. ఒక్క మాట చెప్పితే తాగితే చాలు, మీరు ఊహించని విధంగా మీ వైబ్రేషన్ మారిపోతుంది, మీ అదృష్టం మెరుస్తుంది, మీ ప మీ మీద పడిన దరిద్రం, మోసాలు, అడ్డంకులు, గృహ దోషాలు అన్నీ కూడా నీడలా విడిపోతాయి అని కూడా చెప్పాలి. ఎందుకంటేనండి నీళ్ళకి ఒక శక్తి అనేది ఉంటుంది. మన జీవితంలో ఏమీ నిలవకపోయినా నీరు మాత్రమండి మనని ఇరవై నాలుగు గంటలు పట్టుకొని నిలుస్తూనే ఉంటుంది. పాపం మన శరీరంలో సెవెంటీ పర్సెంట్ నీరు ఉండటం వల్ల వృధా అనేది కాదు. వైబ్రేషన్ని పట్టుకునే మొదటి వస్తువు అది ఉందిరా మన జీవితంలో మనకి హెల్ప్ చేసేది అంటే కనుక నీళ్లు అని మనం వెంటనే చెప్పేసుకోవచ్చు. ఈ పరిహారం చేశాక మీరు కూడా అదే మాట చెప్తారు. అంత అద్భుతం ఉంటుందన్నమాట ఈ నీళ్లలో. ఈ నీళ్ళనండి మనం మామూలుగా తాగేటప్పుడు కూడా ఏది చెప్పుకుంటూ తాగితే అదే మన జీవితంలో జరుగుతుంది అన్న సంగతి మీకు తెలుసా? ఎందుకంటే ప్రపంచంలో కొన్ని దేశాల్లో, జపాన్లోనంటండి ఈ నీళ్ళనంట పరీక్ష చేస్తూ ఒక గ్లాస్ వాటర్లో తీసుకొని అందులో ఏంటంటే నెగిటివ్ మాటలు చెప్పుకుంటూ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టారట, డీప్లో. అలాగే పాజిటివ్ మాటలు చెప్పుకుంటూ ఒక పక్కకు పెట్టారట. తర్వాత వీటిని తీసి చూస్తే నెగిటివ్ మాటలు చెప్పిందేమో అంతా ఎలా అయిందంటే వంకర తింకరగా ఐస్ ముక్కలు అయ్యాయట. అదే పాజిటివ్ మాటలు చెప్పిన నీళ్ళేమో చాలా మృదువుగా సాఫ్ట్గా అయ్యాయట. అంత అద్భుతాలే. అంటే మనం ఏది చెప్తే అది నీళ్లు అనేది ఫాలో అవుతుంది. కాబట్టి మీరు ఇక నుంచి గుర్తుపెట్టుకోండి, మామూలుగా నీళ్లు తాగేటప్పుడు కూడా మీరు పాజిటివ్గానే అనుకుంటూ తాగండి, నెగిటివ్గా అనుకోవద్దు. అలాంటి అద్భుతమైన నీళ్లతోనండి మనం ఈ బెల్లం వేసినప్పుడు, ఇక ఈ బెల్లం అంటేనే అద్భుతాలు సృష్టించేదనే చెప్పాలి. ఇది ఒక తీపి శక్తి, దైవిక కరుణ, పాజిటివ్ ఎనర్జీ అనేది ఇందులో పుష్కలంగా ఉంటుందన్నమాట. మనం దీంతో పరిహారం చేసామనుకోండి, ఇవన్నీ కూడా మన వంటలోకి ప్రవేశిస్తాయన్నమాట. ఇది పాతకాలంలోనండి, మీకు తెలుసో తెలియదో, యోగులు, ఋషులు, తపస్సులు, సిద్ధులు చేసిన రహస్యమైన పద్ధతట. పగలు మనం బయట ప్రపంచంలో ఉండి ఒక బందీలాగానే ఉంటాం, కానీ రాత్రి మన శ్వాస, మన మనసు, మన చైతన్యం అన్నీ ఒకే స్థాయిలో ఉంటాయి. అప్పుడు చెప్పిన మాట మంత్రంలా పనిచేస్తుంది మన జీవితంలో అని కూడా చెప్పాలి. ఇది సాధారణ పరిహారం కాదు, ఇది ధనాన్ని ఆకర్షించే మనీ మ్యాగ్నెట్ మైండ్ సెట్ని అన్లాక్ చేసే పద్ధతి. చిన్న గ్లాసు, అందులో కొన్ని నీళ్లు, అంతే, చిన్న బెల్లం ముక్క, కానీ ప్రభావం మహా అద్భుతం. ఎందుకంటే బెల్లం అగ్నితత్వం, నీరు చంద్రతత్వం, ఇవి కలిస్తే మనిషి శరీరంలో రాజస ప్రభ వెలిగిపోతుంది. ఇవన్నీ మేము తెలుసుకున్నాం కదా, ఇంకా బెల్లం వేసుకొని తాగేస్తామని మీరు వీడియోని స్కిప్ చేస్తూ వెళ్ళకండి. ఎందుకంటే మీకు నెక్స్ట్ ఒక ముఖ్యమైన పాయింట్ అయితే చెప్పబోతున్నాం ఈ వీడియోలో, అది తెలుసుకోండి.
అది తెలుసుకోకపోతే ఇది మీరు ఎంత చేసినా కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇంకా అదే కారణంగా అండి మీరు ఇలా నీళ్ళని తాగారనుకోండి, మీకు రాజస ప్రభ అనేది అయితే వెలిగిపోతుందన్నమాట. మీరు చెప్పిన మాట మీ మాటే శాసనం అన్నట్టుగా ఉంటుంది. మీ మనసుకు ఆజ్ఞగా మారుతుంది. మీ మనసుకే కాదు, మీ చుట్టూ ఉన్న వారిని కూడా మీరు మీ మాటలతో ప్రభావితం చేస్తారు. మీరు వారిని ఒక రింగ్ మాస్టర్లా మీ చేతిలో పట్టుకొని ఆడిస్తారు. ఇన్ని రోజులు ఎవరైతే మిమ్మల్ని ఆడిచ్చారో వాళ్ళందరినీ మీరు ఆడిచ్చే ఛాన్స్ అయితే మీకు వస్తుంది. ఈ విధంగా చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీరు చేసి చూసినాక మీరే చెప్తారు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన పాయింట్ అయితే ఉందండి, ఒక రహస్యం కూడా ఉంది. అది ఏ విధంగానో కూడా తెలుసుకోవాలి అనుకుంటే మీరు వీడియోని స్కిప్ చేయకండి, మళ్ళీ మిస్ అయిపోతారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. పరిహారం చేశాకండి మీరు కోరుకున్న డబ్బు, మీరు కోరుకున్న మనుషులు అనేవారు మీ వైపు కదలటం అయితే మొదలవుతారని చెప్పాలి. మొన్నటి వరకు దూరంగా ఉన్న అవకాశాలు మీ ముందుకే వచ్చి చేతులు కట్టుకొని మరి నిలబడతాయి. ఈ ఇప్పటి వరకు అండి మీరు ఎంత కష్టపడుతున్నా, మీరు ఎంత ప్రాధాయపడుతున్నా కూడా మీ మాట వినని వారు, మీ బాధను గమనించని వారు కూడా మీ దగ్గరికి వచ్చి మాట్లాడతారు. ఇది వైబ్రేషన్ పని అని కూడా చెప్పాలి. ఎవ్వరు కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళలేరు. ఎంత నెగిటివ్ ఉన్నా రాత్రి మీరు తాగిన ఈ నీళ్లలో ఇది వేసుకొని, బెల్లాన్ని వేసుకొని తాగటం వల్ల, అది రాత్రి ఈ మాట చెప్పుకోవటం వల్ల ఏమవుతుందంటే మీలో ఉన్న నెగిటివ్ని మొత్తాన్ని కరిగిస్తుందన్నమాట. ఎందుకంటే రాత్రులు దేవతలు తిరిగే సమయం, గ్రహాలు నిశ్శబ్దంగా పనిచేసే సమయం, మన గొంతు పలికే ఒక మాట మన జీవితాన్ని మార్చే శక్తిని కలిగే సమయం అని కూడా చెప్పాలి. ఇదే సమయంలో ఈ తీపి నీరు తాగితే మీరు నిజంగా అండి మనీ మ్యాగ్నెట్ అవుతారు. ఏమిటంటేనండి, ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉంది ముందుకి, అది కూడా విందురు. అయితే మీరు ఉన్న చోటే అదృష్టం అనేది ఆగిపోతున్నట్టు అనిపించినా ఇక ఎలా ఉంటుందంటేనండి, మీరు చేసిన తర్వాత మీరు ఎక్కడ ఉంటే అక్కడే అదృష్టం అనేది మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మీరు మాట్లాడిన మాటలు దేవతలు వింటారు. అవి మీకు కనిపించకపోవచ్చు, వినిపించకపోవచ్చు, కానీ వచ్చే రోజుల్లో జరిగే మార్పుల్ని చూసి మీరే స్వయంగా ఒప్పుకుంటారు అని కూడా చెప్పవచ్చు అన్నమాట. ఇలా మీరు చేశారనుకోండి, ప్రతి గ్రహం, ప్రతి వ్యక్తి, ప్రతి ధనశక్తి అనేది మీ వైపుకి తిరగటం మొదలెడుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇక బెల్లాన్ని ఎందుకు తీసుకోవాలి అంటేనండి, బెల్లం అనేది సాధారణంగా తీపి కాదు. తీపి అంటే ఇది తీపితో పాటు ఆకర్షణ శక్తిని కలిగి ఉంటుందన్నమాట. Sweet attraction frequency. బెల్లం శరీరంలో ఉన్న నెగిటివ్, కోపం, భయం, దరిద్రం వైబ్రేషన్లను కరిగిస్తుంది.
అదే కారణం. బెల్లం తీపి శక్తి అనేది మనసు అంటే మనిషి యొక్క మనసును మృదువుగా చేస్తుంది. మనలో ఉన్న అడ్డంకుల్ని కరిగిస్తుంది. వైబ్రేషన్ కొంచెం కొంచెంగా పాజిటివ్ వైపుకు మారుతుంది. ధనం, మనుషులు, అవకాశాలు మన వైపుకి ఆకర్షితులు అవుతారనమాట. కాబట్టి బెల్లం అంటే ధనాన్ని తీసుకొచ్చే తీపి. నీళ్ళు ఎందుకంటే అంటే నీళ్ళు అనేది చంద్రతత్వం. నీళ్ళు అనేది మన భావోద్వేగాలను కరెక్ట్గా పట్టుకుంటుందండి. మన గురించి మనకు తెలియని విషయాల్ని కూడా అది క్యాచ్ చేస్తుందనే చెప్పాలన్నమాట. మన మాటల్ని స్టోర్ చేస్తుంది. రాత్రి సమయంలో నీరు చీకటి శక్తిని శాంతి శక్తిగా మారుస్తుంది. నీళ్లు మన మాటను తీసుకుని చైతన్యంలోకి నేరుగా పంపుతాయన్నమాట. ఇంకా మన మాటల్ని విశ్వానికి తీసుకెళ్లే వాహనం నీళ్ళనే చెప్పాలి. ఇది అసలు రహస్యం. బెల్లం తీపి ఆకర్షణ, ఇక నీళ్ళు అనేది మన మాటల్ని స్టోర్ చేసి విశ్వానికి తీసుకెళ్లే వాహనం అన్నమాట. ఈ రెండు కలిస్తే ఆకర్షణ శక్తి నేరుగా విశ్వానికి కనెక్ట్ అవుతుంది. ఇక డబ్బు ప్రవాహం ప్రారంభమవుతుంది. మీ మాటలు బలంగా పనిచేస్తాయి. మీరే లీడర్ అవుతారు. మీరు ఎవరి మనసులోనైనా పాజిటివ్ ఇంప్రింట్ వదిలేసే వ్యక్తి అవుతారనమాట. ఎవరు మిమ్మల్ని వదిలి వెళ్ళలేరు. వెళ్ళమన్నా మీరే ఒక లివింగ్ మనీ మ్యాగ్నెట్ అవుతారు అని కూడా చెప్పాలి. ఎందుకంటేనండి బెల్లానికి నీళ్ళకి ఉన్న శక్తి అంత శక్తివంతమైంది. దాంతోపాటు ఇంకొక రహస్యం కూడా ఉంది, అది కూడా తెలుసుకుందాము. ఏమిటంటేనండి ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. వారా వీరా అని ఏమీ లేదు. అంతేకాదండి, ఇది ఆడవారు పీరియడ్స్ టైంలో అయినా చేసేసుకోవచ్చు. నో రూల్స్, నో పూజ, ఏమీ లేదు. చాలా మామూలుగా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఏమీ లేవండి. ఇది చాలా చిన్నది కానీ శక్తివంతమైన పనిచేసే ఒక అద్భుతమైన మాట కూడా చెప్పాలన్నమాట. ఆ మాట చెప్తే చాలు, ఇక మీరు ఓస్ ఇదే మాట అనుకుంటారు, కానీ ఆ మాటకున్న పవర్ ఏంటో మీకు తెలియదు. ఇక ఈ మాటను మీరు రాత్రి చెప్పినప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ అప్పుడు పూర్తిగా తెరుచుకొని ఉంటుంది. ఈ మాటలు నేరుగా అంగీకరిస్తుంది. మీ వైబ్రేషన్ డబ్బు వైపుకు మారుతుంది. మీ జీవితం డబ్బు అవకాశాలతో నిండిపోతుందన్నమాట. ఇక మీరు ఈ బెల్లాన్ని వేసిన ఒక ఏం చేస్తారు, వేసే విధానం ఏంటనేది తెలుసుకుందాం. మీరు రాత్రి అంతా పని అయిపోయింది, ఇంకా ఏమీ లేదు, మేల్కొనేది పడుకోవటమే అన్నప్పుడు మీరు మీ రూమ్లోకి వెళ్ళి చక్కగా కూర్చోండి. కూర్చోండి, డీప్ బ్రీత్ అండి, మూడు సార్లు తీసుకొని వదలండి. ఎందుకంటే మీరు ప్రశాంతంగా ఉండాలి. అయితే మీరు ఒక గ్లాసులో మంచినీళ్ళు అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఒక చిన్న బెల్లం ముక్కను కూడా తీసుకోండి అనమాట. తీసుకొని మీ గదిలోకి వెళ్ళి ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే కనుక ఈ బెల్లాన్ని ఆ నీళ్ళల్లో వేసేయాలన్నమాట. ఈ బెల్లం వేసిన ముప్పై సెకండ్ల పాటు ఆగాలి అనమాట. ఆ బెల్లాన్ని నీళ్ళల్లో తేలుతూ ఉండనివ్వాలి. ఈ ముప్పై సెకండ్లలో ఈ మాటను మీరు ఒక్కసారి చెప్పాలి, అంతే. ఇక అయితే ఏం చేస్తారంటే మీరు ఇది ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చేయండి. రాత్రి టైం వచ్చేసి పది నుంచి రెండు మధ్యలో చేసుకోవచ్చండి. ఈ టైంలో మనం హండ్రెడ్ పర్సెంట్ అనమాట మన మాట అనేది అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. రెండు చేతులు గ్లాస్ మీద పెట్టి కళ్ళు మూసుకొని ఈ మాట చెప్పి నెమ్మదిగా తాగండి. అంటే ఆకర్షణ శక్తి యాక్టివ్ అవుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఆ మాట వచ్చేసి ఏమిటి అంటే కనుక మీరు ఈ మాటని కాన్ఫిడెన్స్గా చెప్పాలి. మీరు ఏంటంటే అవుతుందా కాదా, ఈ మాట ఎందుకు, ఈ మాట చెప్తే అవుతుందా అని అనుకోవద్దనమాట. అలా కాకుండా మీరు కాన్ఫిడెన్స్గా ఈ మాటని చెప్పాలి. కళ్ళు మూసుకొని మీరు ఒక్కసారండి ఈ మాటని, నా శక్తికి డబ్బు ఆకర్షితమవుతుంది అని చెప్పేసేయండి చాలు. ఇక నా శక్తికి డబ్బు ఆకర్షితమవుతుంది అని చెప్పేసేయండి, అంతే. ఈ మాట ఒక్కటి చాలండి. ఇక మీరు మిరాకిల్సే చూస్తారు అని కూడా చెప్పవచ్చు. ఈ పద్ధతి ఎన్ని రోజులు చేయాలి అంటే ఇది ఒక రాత్రి చేసే పరిహారం కాదండి. ఇది వ్యక్తిత్వ ఆకర్షణ, ధనాకర్షణ రెండు పెంచే రాత్రి పద్ధతి కాబట్టి కనీసం ఇరవై ఒక్క రోజులండి. మెరుగైన ఫలితాల కోసం నలభై ఒక్క రోజులు, అద్భుతమైన శక్తి మార్పుకైతే ఎనభై ఒక్క రోజులు, మీ ఇష్టం. కాకపోతే మీకు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే అద్భుతమైన మార్పు అయితే వస్తుంది. మనిషి వైబ్రేషన్ మారటానికి ఇరవై ఒక్క రోజులు పడతాయి. ఆలోచనలు మారతాయి, మనసు శాంతిగా ఉంటుంది, పాజిటివ్ ఆకర్షణ ప్రారంభమవుతుందన్నమాట. అదే నలభై ఒక్క రోజులైతే డబ్బు వచ్చే అవకాశాలు మీకే వింతగా అనిపిస్తాయి. ఎక్కడికి వెళ్ళినా మీరు కనపడరు అనుకుంటారు, కానీ కనిపిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇక మీతో మాట్లాడాలన్న భావన ఎదుటి వాళ్ళల్లో వస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఇంకా ఎవరు వదిలి వెళ్ళరన్నమాట. మీరు ఎక్కడ ఉన్నా అదృష్టం మీ వైపుకే తిరుగుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక నిజంగా ఆకర్షణ శక్తి వ్యక్తిగతంగా ఎలా వస్తుంది అంటే శరీరం రిలాక్స్, మనసు ఎలా అంటేనండి ఈ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఒక్క మాటని ఒక వైబ్రేషన్గా తీసుకుంటుంది. ఈ సమయంలో బెల్లం, తీపి శక్తి ప్లస్ నీటి చంద్రశక్తి కలిస్తే వ్యక్తిగత ఆకర్షణలో నాలుగు మార్పులు కనిపిస్తాయి. మీ మాటకు గౌరవం పెరుగుతుంది, అందరు మీ మాట వింటారు, అందరు మీతో ఉండాలనుకుంటారు, అందరికీ మీపై నమ్మకం పెరుగుతుంది. మీకు ఇక ఎలా అంటే మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా చాలు, అసలు పర్సనల్ ఆకర్షణ అనేది అయితే విపరీతంగా వస్తుంది అని కూడా చెప్పాలి. డబ్బు అవకాశాలు వస్తాయి. మీరు ఎక్కడ నిల్చుంటే అక్కడే లాభాలనే ఉంటాయి. మీరు మీ పేరుని ఎవరైనా సరేనండి మీ పేరు తలుచుకుంటే మంచిగానే చెప్తారనమాట. ఇక చెడుగా ఏం చెప్పరనమాట. దూరంలో ఉన్న వ్యక్తులు కూడా ఆకర్షితులవుతారు. ఇక నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా పాజిటివ్గా మారతారనమాట. ఎవ్వరు మిమ్మల్ని వదిలి ఎందుకు వెళ్ళారంటే మీ ఎనర్జీ అనేది స్నేహపూర్వకంగా, తీపిగా, విశ్వాసపూర్వకంగా, పవర్ఫుల్గా మారుతుందనమాట. కుటుంబం, ప్రేమ, బంధువులు, సహచరులు, ప్రేమికులు, స్నేహితులు, వ్యాపార భాగస్వాములు ఎవరికైనా చాలా అంటే చాలా రేర్ పర్సన్ మీరు అవుతారనమాట. వాళ్ళకి మీ దగ్గర ఉండాలనిపిస్తుంది, వదిలి వెళ్ళాలనే ఆలోచనే రాదు. మీ ఎనర్జీ వాళ్ళని మీ పక్కనే నిలబెడుతుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఇది సాధారణమైన పద్ధతి అయితే కాదండి. నీళ్లు తాగటం కాదు, అదృష్టాన్ని తాగుతున్నారనే చెప్పాలి. ఇది మీ ఆహారాలోని డబ్బుని ఆకర్షించే శక్తిని ఆన్ చేసే స్విచ్. ఒక్కసారి ఫాలో అవుతే మీరే మిరాకిల్స్ అంటారు.